మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
నటుడు ప్రకాశ్ రాజ్ మరియు bobby simha. bobby simha అంటే మీకు ఎలా చెప్పాలి? వాల్తేరు వీరయ్య క్లైమాక్స్ చిచి I mean ఇంటర్వెల్లో చిరంజీవి పొడుస్తాడు చూసారా, ఆయన bobby simha అంటే. చాలా సినిమాల్లో ఉన్నాడు, మీకు తెలుసు. సో ఈవెన్ ప్రకాశ్ రాజ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రకాశ్ రాజ్ గారు అండ్ bobby simha పైన తమిళనాడు పోలీసులు కేసులు పెట్టారు అని అయితే సీరియస్గా వార్త హల్చల్ చేస్తుంది. ఏమైంది ఇంతకీ, మళ్ళీ ఏం పెట్టుకున్నారు వీళ్ళు అనుకుంటారు. అంటే చాలామంది నటీనటులకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఏమన్నా ప్రొడ్యూసర్కి డేట్లు ఇచ్చి రాలేదా, లేకపోతే ఏదైనా సినిమాలో ఏమన్నా డేట్లు ఇచ్చి రాలేకపోయాడా, అడ్వాన్స్ తీసుకొని ఎవరన్నా ప్రొడ్యూసర్ పిలిస్తే ఇంకేమన్నా అన్నాడు, ఇట్లాంటివే ఉంటాయి. పెద్దగా ఏమన్నా షూటింగ్ మధ్యలో నుంచి కోపంగా వెళ్ళిపోయాడా, ఇలాంటివి ఉంటాయి. కానీ వేరే వేరే విషయాలలో కూడా మన సినిమా వాళ్ళు అప్పుడప్పుడు వివాదాల్లో ఇరుక్కుంటూనే ఉంటారు. సో ఇక అసలు విషయానికి వస్తే కొడైకెనాల్ యాక్చువల్గా ఏంటంటే ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నీ మంచి, సెయింట్ పీటర్స్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది, మంచి ఎడ్యుకేషన్ అనమాట కొడైకెనాల్లో. చాలామంది సెలబ్రిటీస్ల పిల్లలందరినీ కూడా అక్కడే పెట్టి చదివిస్తూ ఉంటారు. హాస్టల్ ఇవన్నీ అక్కడ బాగుంటాయి. సో అక్కడ పిల్లల్ని ఎలాగో చదివిస్తూ ఉంటారు కాబట్టి మామూలుగా ఏం చేస్తారంటే కొడైకెనాల్లో వీళ్ళు కూడా not only Kodaikanal, Ooty, Kodaikanal అప్పట్లో షూటింగ్లు మోస్ట్లీ చెప్పాలంటే ఊటీలో అయ్యేవి నిజంగా. ఆ ఊటీ, కొడైకెనాల్ ఆ క్లైమేట్ బాగుంటుందని చెప్పి అందరూ అక్కడికి వెళ్ళి చేసుకునే వాళ్ళు అనమాట. సో ఈ ఊటీ కానీ కొడైకెనాల్ కానీ ఆ కింద వట్ట కెనాల్ కానీ చాలా ఉంటాయి ఏరియాలు. వీటిలల్లో అక్కడ మంచి మంచి హౌజెస్లో హ్యాపీగా షూటింగ్లు చేసుకుంటూ గడిపేవాళ్ళు. వెళ్ళి వచ్చిన ప్రతిసారి ఏంటంటే వీళ్ళు ఒక మంచి, ఇప్పుడు ఒక షూటింగ్ 30 రోజులు 40 రోజులు అక్కడే ఉంటారు. ఆర్టిస్టులు కూడా మంచి రెమ్యునరేషన్ తీసుకొని వస్తారు. వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అక్కడ ఎప్పుడు సినిమా వాళ్ళు వచ్చినా లోకల్ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, సార్ ఇక్కడ పక్కన ఒక చిన్న టీ ఎస్టేట్ ఉంది, ఇంతే చెప్తున్నారు, మీకు ఇష్టం ఉంటే కొంటారా లేదా అంటే ఎక్కువ ఇట్లాంటి ప్రాపర్టీలు రాజకీయ నాయకులు సినిమా వాళ్ళే కొంటారని కొంచెం మైండ్లో ఉంటుంది చాలామందికి. సో అట్లా పెద్దవాళ్ళు వచ్చారు పలానా దగ్గర ఉన్నారు అంటే వాళ్ళు ఊరికే అడుగుతారు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఏముంది ఒక మాటే కదా. అట్లా చాలామంది కొడైకెనాల్, మున్నార్ ఇట్లాంటి ఏరియాస్లలో వీళ్ళు షూట్కి వెళ్ళిన ప్రతిసారి చెక్కులు ఇచ్చి అడ్వాన్స్లు ఇచ్చి కొద్దో గొప్ప ల్యాండ్లు అంత కొంటారు అనమాట. ఇంత ముక్కో అంత ముక్కో అట్లా పెట్టుకుంటారు ఊరికే సరదాగా. ఇంకా చెప్పాలి అంటే మన ఇటు కూడా మనం హార్స్లీ హిల్స్ సైడ్ కానీ చాలా చోట్ల పెట్టుకుంటారు చిన్న చిన్న, మన హైదరాబాద్లోనూ కొంటారు, చెన్నైలోనూ కొంటారు. అప్పట్లో ఉన్న ఆర్టిస్టులు అందరికీ ఇదే అలవాటు అనమాట. ఎక్కువ డబ్బులు వస్తే ఏం చేయాలో అర్థం కాక కొంతమంది తెలివైన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, ఆడవాళ్ళు ఉంటే బంగారం కొనుక్కునేవాళ్ళు. కొంచెం కొంచెం ఎవరైనా తెలిసిన వాళ్ళు చెబితే అక్కడో ఇక్కడో ఒక కాంప్లెక్సో ఇంత ల్యాండ్ ఒక థియేటర్ అట్లాంటివి కొనుక్కునేవాళ్ళు. వాళ్ళకి అంతమించి ఇంకేం తెలియదు, వేరే లోకం, షూటింగ్ వేరే ప్రపంచం తప్ప. సో ఇట్లా ఉండేది.
ఇవంతా ఎందుకు చెప్తున్నామంటే ఇదే రకంగా ప్రకాశ్ రాజ్ గారు అండ్ అలాగే bobby simha గారు ఆ కొడైకెనాల్ విల్లో విల్పట్టి అని ఒక ఏరియా ఉంటుంది. విల్పట్టి ఏంటంటే ఇప్పుడు మన కొడైకెనాల్ సిటీ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఒక ఘాట్ రోడ్ వెళ్ళి ఇంకో అడవిలోకి వెళ్ళాలి. ఇంకా అదంతా అడవే, కొండ అడవి ప్రాంతాలు మొత్తం, చాలా దట్టమైన అడవి, పెద్ద ఏరియా అంతా అడవే ఉంటుంది. ఇంతే ల్యాండ్ ఉంటుంది. ఆ ఇంతే ల్యాండ్ విల్పట్టి, ఇంకా అది లాస్ట్ విల్పట్టి దాటితే మొత్తం కొండ కొండలే అనమాట. అట్లా కొంచెం కొండ ప్రాంతాల్లో ఏంటంటే కొంతమంది జనాలు ఇట్లా చిన్న విల్లాస్, ఫామ్ హౌస్లు అట్లా అంటే లైక్ ఒక మంచి బంగ్లాలు కట్టుకోవడానికి ఇష్టపడతారు, మంచి వ్యూ ఉంటుంది కాబట్టి చిన్న చిన్న స్థలాలు కొంటారు. ఒకప్పుడు మన జూబ్లీహిల్స్ కూడా అలాగే ఉండే, ఇప్పుడు వెళ్ళినా కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి కొండల మధ్యలో హౌసెస్, ఇవన్నీ బాగుండేది. సో కొంటా ఉంటాం. ఇప్పుడు మనం కూడా మున్నార్లకి ఇటు వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం కదా, అక్కడో అక్కడో ఇల్లు, అక్కడో ఇల్లు, అలా అట్లా కొనుక్కునే వాళ్ళు కొంచెం సెలబ్రిటీసే కొంటారు, లేదా బాగా డబ్బున్న వాళ్ళు అంటే సినిమా వాళ్ళు లేకపోతే రాజకీయ వాళ్ళే అని నమ్మే వాళ్ళు ఉంటారు. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు వీళ్ళకే అంటగడతా ఉంటారు, వీళ్ళు కొంటారు, రెండూ అవుతాయి. ఇకపోతే హ్యాపీగా ప్రకాశ్ రాజ్ కొన్నాడు, bobby simha కొన్నాడు, అంత బాగానే ఉంది. విల్పట్టి ఏరియాలో కూల్ అంటే అంత ప్లెజెంట్గానే జరుగుతుంది. చాలా ఏళ్ళు అయిపోయింది వాళ్ళు కొని కూడా, ఇంత ల్యాండ్ ఉంది. ఈ మధ్య కాలంలో ఏం చేశారంటే విల్పట్టిలో bobby simha ప్రకాశ్ రాజ్ వీళ్ళు తవ్వడం మొదలు పెట్టారు. పెద్ద పెద్ద ఇది తెచ్చి, అంటే అక్కడ ఏదో అంటే ఎప్పటి నుంచో ఒక ఇంత ల్యాండ్ ఉంది, కట్టుకుందాం, ఏమైంది, ఎట్లా మనది ల్యాండే కదా అని చెప్పేసి దాన్ని ఏవో తవ్వకాలు ఏవో చేస్తున్నారు. అయితే దానికి ముందు ఏం చేయాలి అంటే ఆ విల్పట్టిలో మీరు ఏం మాట్లాడుకుంటే సరిపోదు, ఇన్ని పర్మిషన్లు ఉంటాయి దానికి. నువ్వు చాలా పర్మిషన్స్ తీసుకో. అంటే మనం ఏమన్నా తవ్వితే కొండ చర్యలకి ఏమన్నా ప్రాబ్లం వచ్చి అవతల వైపు ఇవతలి వైపు కొండ చర్యలు విరిగి పడే ప్రమాదం ఏమైనా ఉందా లేదా, అక్కడెక్కడ వాటర్ ఫాల్స్ కూడా వెళ్తూ ఉంటాయి కదా, ఎక్కడో వాటర్ ఫాల్స్ ఇటు వస్తాయా, లేకపోతే ప్రకృతి విపత్తు ఏమైనా ఉందా, దాన్ని డిగ్ చేయడం వల్ల కింద ఏరియాలకి ఏమన్నా ఎఫెక్ట్ చూపిస్తుందా, ఎందుకంటే కొండ ఇలా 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 ఉంటుంది, అక్కడెక్కడో నువ్వు తవ్వుతావు, దాని డ్రిల్లింగ్ పెద్ద పెద్ద మిషన్స్ పడుతుంటే ఇంకెక్కడైనా సరే చిన్న చిన్న పగుల్లో పడిపోతాయా, దీనివల్ల ప్రకృతికి ఏమన్నా నష్టం వాటిల్తుందా, మనుషులకి ఏమైనా నష్టం వాటిల్తుందా, ఆ ఏరియాకి ఏమైనా నష్టమా లాభమా, what ever it is, ఇట్లాంటివన్నీ కూడా. అంటే మామూలు లోకల్ విలేజ్ పంచాయతీ పర్మిషన్ ఉంటే సరిపోదు, విలేజ్ పంచాయతీ ఏముందో సర్పంచ్ ఉన్నా కట్టుకో అయ్యా అంటాడు అంతే. కానీ కొన్ని కొన్ని ఏరియాస్ ఏంటంటే తెలిసినవే కదా మనకి, ఎన్నిసార్లు చూడట్లా కొండ చర్యలు విరిగిపడి అదవుతుంది ఇదవుతుంది అని మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం. సో కొండ ప్రాంతాల్లో, పైగా టూరిజం ఏరియాలు, కొండ ప్రాంతం మొత్తం పచ్చి ఏరియా, అదంతా ఎప్పుడు పచ్చిగానే ఉంటుంది. ఎండలు చూడరు వాళ్ళు, ఎండ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎండ వచ్చినా సరే అది 5 నిమిషాలు మళ్ళీ మంచే, మొత్తం దట్టమైన మంచు ఉంటుంది. ఆ మంచు ప్రాంతాలు ఇక అదంతా మాయిశ్చర్ ఉంటుంది, ఆ రాళ్ళకి అంత శక్తి ఉందా లేదా, నువ్వు తవ్వితే ఎక్కడ ఏం తేలుతాయో తెలియదు. సో అందుకని పర్టికులర్ స్టేబుల్ క్లైమేట్ ఉండదు కాబట్టి ఏమైనా నిర్మాణాలు చేయాలనుకుంటే చిన్న చిన్నవంటే చేసుకోవచ్చు, ఏమంటే మనం ఏమో తెచ్చి పెట్టుకుంటాం. భారీ భారీగా సైజులో ఏమైనా కట్టాలన్నా, ఒక హోటల్ కట్టాలన్నా, ఇంకేమన్నా రిసార్ట్ పెట్టాలన్నా కొన్ని పర్మిషన్స్ తీసుకోవాలి. అండ్ నీ నమూనా వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన మనుషుల్ని పంపి ఆ ల్యాండ్ యొక్క అవన్నీ చూసి దాన్ని చెక్ చేసి ఏదో ఇస్తారు. అట్లా కాకుండా ఎట్లా పడితే అట్లా మా ఇష్టం, మా దగ్గర డబ్బు ఉంది, ఇది మాది, ల్యాండ్ మాది, మేము ఎలాగైనా కట్టుకుంటామంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. అండ్ వాళ్ళ చర్యలు వాళ్ళకు ఉంటాయి. సో ఇలా అక్రమంగా నిర్మాణాలు చేపట్టారు, పర్మిషన్ లేకుండా కట్టారు అని చెప్పేసి బాబీ సింహకి ప్రకాష్ రాజ్కి నోటీసులు పంపించారు. మేబీ ఆ ల్యాండ్ని వాళ్ళు ఒకవేళ అది ప్రమాదకరమైన ల్యాండ్, అక్కడ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకూడదు అని వాళ్ళు చెబితే దాన్ని వాళ్ళు సీజ్ చేసే అవకాశం ఉంది. లేదు అంటే ఆ కొండ ప్రాంతంలో మీరు టీ మొక్కలు లాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు అంటే వీళ్ళు అది పెట్టుకోవచ్చు. ఏమైనా ఇంకా అంతకుమించి ఏం పనికిరాదు అంత ఆ ల్యాండ్ వాళ్ళు ఏదో చేశారు కాబట్టి. సో కొనడం అయితే కొన్నారు, అమ్మే వాళ్ళు ఎప్పుడూ అమ్మే ఉంటారు, కొనడం అయితే కొన్నారు. టూరిజం ఏరియాలో తక్కువకి వచ్చింది ఇంత ముక్క అని చెప్పేసి. కానీ ఫ్యూచర్లో దాన్ని నిలబెట్టుకోవాలి, అక్కడ ఏదైనా కట్టుకోవాలి అనుకుంటే బోల్డ్ అని పర్మిషన్లు ఉంటాయి. ఈరోజు నువ్వు కట్టేస్తావు, సడన్గా ఏదైనా ప్రకృతి విపత్తు వస్తే ఏమవుతుంది, నీతో పాటు ఇంకో 10 మందికి ప్రమాదం. కాబట్టి వాళ్ళు అవన్నీ చూసుకొని నీకు పర్మిషన్స్ ఇస్తారు. అంతవరకు వెయిట్ చేయాలి. వాళ్ళు వెయిట్ చేయకుండా వెంటనే వెంటనే పెద్ద పెద్ద మిషన్లు, క్రేన్లు అన్నీ తెచ్చి తవ్వేసి తవ్వేసి తవ్వేసేసరికి వాళ్ళని ఆపేశారనమాట. ప్రజెంట్ వాళ్ళకి పంపిన నోటీసులు అలాంటివి. మరి దీనికి వాళ్ళు ఎలాంటి చర్య తీసుకుంటారో తెలియదు. తమిళనాడు ప్రభుత్వం ఎట్లా ఉన్నా కొడైకెనాల్ ఏరియాని మాత్రం చాలా గట్టిగా పట్టించుకుంటారు. ఎందుకంటే అది మోస్ట్లీ టూరిజం ఏరియాలలో మనం ఏమన్నా ప్రకృతి విపత్తులు పాడయ్యే అంశాలు మనం ఏమన్నా చేపిస్తే చాలా సీరియస్గా తీసుకుంటారు దాన్ని. మరి వీళ్ళకి ఇప్పుడు ఎలాంటి శిక్షలు పడబోతాయి, లేదా ఒక వార్నింగ్ ఇచ్చి మందలించి వదిలేస్తారు అనేది మాత్రం వేచి చూడాలి. Thank you so much.